ఈ వీడియోలో యోబు ముగ్గురు స్నేహితులను గురించి మనం తెలుసుకుందామా? ఎలీఫజు, బిల్దదు, జోఫరు ఈ ముగ్గురు కూడా యోబు యొక్క స్నేహితులు. యోబు గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం. ఈ ముగ్గురు కూడా యోబుకు సంభవించిన ఆపదలన్నింటినీ గూర్చి విని అతన్ని ఓదార్చాలి అని వస్తారు. వచ్చిన వారు యోబును ఓదార్చకుండా అతనికి మరింత దుఃఖాన్ని మిగిల్చిన వారుగా అయిపోతారు. అసలు వారు ఏం మాట్లాడారు అని మనం చూసినట్లయితే, మొదటిగా పెద్దవాడైన ఎలీఫజు ఏం మాట్లాడాడో చూద్దాం. ఎలీఫజు అనగా దేవుడే బలము అని అర్థము. ఇతడు ఒక పండితుడు, వేదాంతి, జ్ఞానవంతుడు. యోబు గ్రంథము 4వ అధ్యాయము 5, 15, 22 ఈ 4 అధ్యాయాలు చదివితే ఎలీఫజు యోబుతో ఎలా వాదానికి దిగాడు అనే విషయం మనకు కనబడుతుంది. రెండవదిగా బిల్దదు. బిల్దదు అంటే ప్రియమైన వాడు అని అర్థం కలదు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 18, 25 ఈ 3 అధ్యాయాలలో ఇతడు యోబుతో ఎలా వాదనకు దిగాడు అనే విషయం మనకు కనబడుతుంది. మూడవ వాడు జోఫరు. జోఫరు అనగా అరుపులు అని అర్థం కలదు. యోబు గ్రంథము 11, 20 ఈ 2 అధ్యాయాల్లో ఇతని గురించిన ప్రస్తావన మనకు కనబడుతుంది. ఈ ముగ్గురు కూడా యోబుకున్నటువంటి పరిస్థితిని బట్టి అతనికి ఓదార్పుగా ఉండడం మానేసి అతని మీద నిందలు వేయడం మొదలుపెట్టారు. యోబును ఓదార్చడం మానేసి యోబు మీద నిందలు వేసిన ఆ ముగ్గురు స్నేహితులు చివరికి ఏమయ్యారు అని మనం చూస్తే, తండ్రి అయిన దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇస్తారు. మీరు యోబు దగ్గరకు వెళ్లి మీ నిమిత్తము ఒక దహన బలి అర్పించండి, యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును, ఒకవేళ ఇలా జరిగితే నేను మిమ్మల్ని శిక్షింపక రక్షిస్తాను అని దేవుడు చెప్తాడు. వెంటనే ఈ ముగ్గురు కూడా యోబు దగ్గరకు వెళ్లి యోబును దేవుడు చెప్పినట్లు అడగగానే యోబు తన యొక్క స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేస్తాడు. ఇది జరిగిన వెంటనే యోబునకు రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాడు. Praise the Lord.